అబ్బబ్బా! నాకు నచ్చేది అదే. గురుగారు,
నాన్న ప్రశాంత్ చెప్పు నాన్న, వింటున్నాను నాన్న.
గురుగారు నేను మిమ్మల్ని కలవాలి.
నాన్న
ఆ ఎట్లా మొన్న తిరు మొన్న తిరుపతిలో ఆ పిల్ల వాళ్ళకు, చిన్న చిన్న పిల్లలకు ముద్దుగా చెప్తురు కదా భగవద్గీత కోసము.
నాన్న నాన్న <laughs>
పరాయి మతం మనకొద్దు, మన బుక్కే మన ముద్దు.
<laughs>
బాబా బాబా పిల్లలు కూడా ఇంత హ్యాపీగా తీసుకుంటారు.
నాన్న
మన ఓచర్లు కానీ, శ్లోకాలు శ్లోకాల ఓచర్లు, బుక్కులు.
అవును నాన్న, అవును నాన్న, నాన్న.
సుభాష్ చంద్రబోస్ అయితే హైలైట్.
<laughs> చిన్ని బిడ్డలు అదే స్కూల్లో కదా, జనవరి ఇరవై ఆరు హోస్టింగ్.
చిన్న పిల్లోడు అదే స్కూల్లో
ఎస్,
ట్వంటీ సిక్స్త్ ట్వంటీ six జనవరి ఇరవై ఆరు.
అవు అవు అవును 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 అవును. వాళ్ళు బంగారు తల్లులు నాన్న.
నేను చెప్పండి మీ నేను మన శబరి పోయేటప్పుడు కూడా అరే ఈ స్వామి Radha Manohar Das గురుస్వామి బండి ఎక్కితే బాగుండు, బండి ఎక్కితే బాగుండు.
నాన్న <laughs>
ఎక్కడ కుదరలే. నేను మీ కాల్ కోసం మొన్న ఫోర్ డేస్ నుండి వెయిట్ చేస్తున్నా.
నా నాన్న నేను అంటే అరకు అరకు లోయ అంటారు కదా, ఆ అడవిలో ఉన్నాను.
ఆ,
ఇక్కడ సిగ్నల్ రాదు కదా.
ఆ, అదే సిగ్నల్ రావట్లేదు.
నిన్నేమో మట్టపల్లి నరసింహస్వామి, దాచేపల్లి, గుంటూరు జిల్లా. నిన్న రాత్రి రైలు, పొద్దున కారు, ఇక్కడికి వచ్చి ఇక్కడ దాదాపు మూడు గంటలు ఉపన్యాసం ఇచ్చి ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి బయలుదేరి విశాఖపట్నం వెళ్తున్నాం.
అవును. ఆ, ఇప్పుడు మన ఇప్పుడు ఎప్పటి వరకు వస్తారు ఇటు?
మళ్ళీ ఇంకా మళ్ళీ రేపు విశాఖపట్నం, ఎల్లుండి రాత్రి బయలుదేరి హైదరాబాదు, అవతల ఎల్లుండి బాంబే.
నాకు మీరు హైదరాబాద్ రాగానే నాకు కాల్ చేయండి.
హైదరాబాద్ వచ్చి మళ్ళీ మర్నాడే బాంబే వెళ్తాను. రజాకార్ సినిమా ఉంది కదా,
మర్నాడే బాంబేనా?
ర రజాకార్ సినిమా,
ఆ, రజాకర్.
ఆ సినిమా టీజర్ లాంచింగ్ నేనే.
ఆ, మీరు ఓ లాంచ్ చేస్తున్నారు మీరేనా?
ఆ నిర్మాత ఫోన్ చేశారు నారాయణ రెడ్డి గారు.
ఆ, ఆ, మన తెలుగువాడే,
అందుకని అందుకని నేను
మనవాడు, తెలుగువాడు మనవాడు.
పక్కా మనోడు. మగ మనోడై ఉండడం కాదు గొప్పోడు, మగాడై ఉండడం గొప్ప.
ఆ, మొగడు కూడా గొప్ప.
మనోళ్ళు చాలామంది ఉన్నారు, మగోళ్ళే తక్కువ మంది ఉన్నారు. అర్థమైందా నాన్న? నువ్వు నేను ఫోన్ పెట్టాక ఓ నెంబర్ పెడతాను, ఓకే?
ఆ, ఆ, గురుగారు. ఆ.
నేను ఎక్కడుంటాను ఏమిటి మళ్ళీ వాళ్ళని అడుగు.